హాయ్ అందరికీ, welcome to our channel. First time మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మన రెసిపీ వచ్చి పెసరపప్పు చారు. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలకి స్కూల్స్ అయితే ఓపెన్ అయిపోయాయి కదా, లంచ్ బాక్స్లోకి ఈజీగా చేసి పంపించవచ్చు. ప్రిపరేషన్ అయితే చూసేద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని టీ గ్లాస్తో రెండు గ్లాసుల పెసరపప్పు తీసుకున్నాను. ఇందులో వాటర్ వేసుకొని ఒక రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకోవాలి. పెసరపప్పు త్వరగా ఉడకాలంటే ఒక టెన్ మినిట్స్ నానబెట్టుకుంటే ఫాస్ట్గా ఉడుకుతుంది పెసరపప్పు. ఇలా రెండు మూడు సార్లు వాష్ చేసుకొని పెసరపప్పులో పెసరపప్పు మొత్తం మునిగేంత వరకు వాటర్ పోసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. చూసారా, పెసరపప్పు అయితే చక్కగా నానింది. మనం ఏ బౌల్లో అయితే కర్రీని ప్రిపేర్ చేయాలనుకుంటున్నామో ఆ బౌల్లో వాటర్ తీసుకొని వాటర్ మరిగేటప్పుడు ఆ వాటర్లో ఈ పెసరపప్పును వేసుకోవాలి. ఇందులోనే కొంచెం కరివేపాకు. పెసరపప్పు ఉడికేటప్పుడు పొంగకుండా లైట్గా ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ పెసరపప్పుని మెత్తగా ఉడికించుకోవాలి. పెసరపప్పు అయితే మెత్తగా ఉడికింది. ఇది ఉడికేలోపు ఒక రెండు ఉల్లిపాయల్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే కొన్ని పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకోవాలి. అలాగే ఒక టమాటా ముక్కల్ని వేసుకుంటున్నాను. కొంచెం పసుపు వేసుకుంటున్నాను. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకొని టమాటా ముక్కలు ఇంకా ఉల్లిపాయలు మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. ఇందులోనే కొంచెం కచ్చాపచ్చగా దంచుకున్న వెల్లుల్లి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని అవసరమైతే ఒక గ్లాసు వాటర్ వేసుకొని టమాటా ముక్కలు ఉల్లిపాయలు ఉడికేంత వరకు పప్పుని ఉడికించుకోవాలి. ఈ పప్పు ఉడికేలోపు ఒక నిమ్మకాయ సైజు చింతపండుని వాటర్లో వేసి నానబెట్టుకోవాలి. టమాటా ముక్కలు ఉల్లిపాయలు బాగా ఉడికాయి కదా. ఇంతకుముందు మనము చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ గుజ్జుని ఇందులో వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కొంచెం టేస్ట్కి సరిపడా కారం వేసుకుంటున్నాను. కొంచెం కొత్తిమీర వేసుకొని కారం మొత్తము కలిసే విధంగా పప్పుని ఇలా కలుపుకోవాలి.
ఇందులోకి మనం పోపు వేసుకుందాము. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులో కచ్చాపచ్చాగా దంచుకున్నటువంటి వెల్లుల్లి వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర కొన్ని వేసుకున్నాను. ఒక నాలుగైదు ఎండుమిర్చి వేసుకుంటున్నాను. అందులోనే కొంచెం ఇంగువ వేసుకొని పోపు వేగిన తర్వాత పప్పులో కలుపుకోవాలి. అంతే అండి, పప్పు అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో గార్నిషింగ్ కోసం పైన కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి పప్పు, ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.